Colleges, hostels, and also on the other hand, we also should gather intelligence on the supply of drugs and who are the drug peddlers and all, and crack down on such supply system. So now one by one the district officers can tell what activities were taken up so far under this and how the awareness is being generated. First we can start with our district education officer.
మీటింగ్స్లో కూడా ఈ point one of the agenda ఐటమ్గా పెట్టుకున్నాము. వాస్తవానికి అది న్యాస్ గురించి ఒకటి ఉండేది మేడం, నేషనల్ అచీవ్మెంట్ సర్వేలో. వాటితో పాటు వీటిని కూడా మనం ఒక అజెండా ఐటమ్ పెట్టుకొని వీటిని మనం తెలియజేస్తున్నాం మేడం. అంటే సరౌండింగ్ ఏదన్నా పిల్లలు ఆ విధంగా ఉన్నట్టయితే కనుక దృష్టికి తీసుకురావాలనేటువంటిది ఒకటి.
712656777.
So this will be the control room number to report such cases, 8712656777. So me parents teachers మీటింగ్లో ఇది కూడా చెప్పించమని చెప్పండి.
Yes madam, yes madam, yes madam,
And issue circular to the private schools also considering the seriousness of the matter.
yes madam,
Awareness need to be generated to the parents of the private schools also.
yes madam. Government స్కూల్స్లో.
Please, drug inspectors, I request drug inspectors to be in touch with us because మాకు చాలా తెలియదు టు బీ ఫ్రాంక్, ఎందుకంటే ఈజీ మనీకి అలవాటు పడి. సో అట్లాంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది మ్యామ్. వాళ్ళందరి మీద కూడా షీట్స్ ఓపెన్ చేసాం. దాని ప్రాసెస్లోనే చేస్తే ఈ మధ్య పుల్కల్లో కూడా పత్తి పంటలో అంతర పంటగా వేయడం జరిగింది పుల్కల్ పిఎస్ లిమిట్స్లో. So I request agriculture officer to from your side ma'am, మీ దగ్గర నుండి మీరు చెప్తే మ్యామ్. సో మీరు ఏఈఓలు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఎప్పుడైతే వెళ్తారో please go into the details. అది దాదాపు 1.5 ఇయర్ నుండి ఆయన సాగు చేస్తున్నాడు. సో 10-15 చెట్లు పెట్టుకోవడం అది పంపిస్తాను.
Details ఒకసారి నాకు ఇవ్వండి, నేను మళ్ళీ ఎంక్వైరీ చేస్తాను.
So this is second time that we got. So అది ఒకటి, ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో అదొకటి. Then sick industries ఏదైతే ఉందో please share the details with us. We will also put surveillance on them. Regarding school awareness programs ma'am, ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఏ ప్రోగ్రామ్ చేసినా please include the local SIs and SHOs. ఎందుకంటే I request DEO గారు, any program you conduct you tell us in before, ఈ వీక్లో ఇది చేస్తున్నామని చెప్తే
ఈఓ అంటే ఓన్లీ స్కూల్స్ వరకు చేస్తారు up to 10th class.
College.
Colleges ఆయన కిందికి రావు. డిఐయుఓ ఉన్నారా? ఇంటర్ ఈ డిగ్రీ కాలేజెస్లో వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేయాలి. అలానే ప్రహరీ క్లబ్స్ అని డిఓ ఆధ్వర్యంలో ఏవైతే ఉన్నారో స్టూడెంట్స్ అందరు కూడా ఈ అవేర్నెస్ యాక్టివిటీస్ క్రియేట్ చేయండి. ఆ హెల్ప్ లైన్ నెంబర్ విస్తృతంగా ప్రచారం చేయించండి. దట్ ఎక్కడ ఎవరు కంప్లైంట్ ఉన్నా కూడా anonymous complaints also will be taken and we will do the enquiry. So ఈ హెల్ప్ లైన్ నెంబర్ కూడా పబ్లిష్ చేయండి. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సప్లై మీద we have to gather more intelligence. ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, ఎక్కడ సప్లై అవుతున్నాయి అన్నది based on that we have to crack down on such units. So within this month we expect very intensive awareness campaigns happening, because ఇప్పుడు కొత్త స్టూడెంట్స్ ఎంటర్ అయినారు ఈ అకాడమిక్ ఇయర్లో. ఈ ఫ్రెషర్స్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ మనము చేయాలి, because వాళ్ళు ఎవరైనా they should not start the substance abuse or fall under this bad habits. So freshers అందరికీ కూడా మనము we will take up awareness activities. So anything else from any of the